Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. లక్కీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుండగా లక్ష్మి మాత్రం బయటికి రాకుండా బాధగా రూమ్లో ఉండగా జాను వెళ్ళి లక్ష్మిని, అక్క ఇక్కడేం చేస్తున్నావు అక్క, రా లక్కీ వెళ్ళిపోతుందక్క, వచ్చి ఆపక్క, ఏదో ఒకటి చెయ్యక్క, నువ్వేదైనా ఒకటి చేస్తావని ఇంట్లో వాళ్ళందరూ ఆశపడుతున్నారక్క, రా అక్క అని జాను బ్రతిమిలాడుతున్నా కూడా లక్ష్మి ఏమీ మాట్లాడకుండా బెల్లం కొట్టిన రాయిలాగా నిలబడిపోతుంది. తన ఆలోచనలో తను ఉంటుంది. జానుకి మాత్రం ఆన్సర్ ఇవ్వదు. జాను పదే పదే లక్ష్మిని నిలదీసి ఇక లాభం లేదు అనుకొని బయటికి నడుస్తూ ఉంటుంది. మరోవైపు ఆటో వచ్చి ఆగుతుంది. పార్వతి లక్కీ చేయిని పట్టుకొని ఆటో దగ్గరికి నడుస్తూ ఉంటుంది. ఆటోలో ఎక్కబోయే మూమెంట్కి ఒక లాయర్ వచ్చి పార్వతిని ఆపేస్తాడు. ఆగండి, మీరు ఈ పాపని ఇక్కడ నుండి తీసుకెళ్ళడానికి వీల్లేదు అని అనగానే అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఎందుకు అని పార్వతి అడుగుతుండగా, మీరు తన కన్న తల్లి అని ఎలాగూ ప్రూవ్ అవ్వలేదు, మీరు తన కన్న తల్లి కాదేమో అని కేటు కోర్టులో కేసు ఫైల్ అయింది, మీరు సాక్ష్యాధారాలతో సహా మీరే లక్కీ పాప కన్న తల్లి అని ప్రూవ్ చేసుకున్నాకే మీరు ఈ పాపని ఇక్కడ నుండి తీసుకెళ్ళొచ్చు అని అనగానే అందరూ షాక్ అవుతూ ఉంటారు. నేను లక్కీ పాప కన్న తల్లి కాదని మీకెవరు చెప్పారు అని అంటూ ఉండగా, అది కోర్టులో జరుగుతుంది వాదన, మీరు కోర్టు విచారణకి హాజరు కావాల్సి వస్తుంది, లేదు నేను రాను అంటే మాత్రం పోలీసులు వచ్చి మిమ్మల్ని తీసుకొస్తారు. ఆ విచారణ పూర్తయి లక్కీ పాప మీ కన్న కూతురు అని తెలిస్తేనే లక్కీ పాపని మీరు ఇక్కడ నుండి తీసుకెళ్ళగలరు, లేదంటే లేదు అని లాయర్ అంటూ ఉండగా, నా పైన కేసు వేసింది ఎవరు అని పార్వతి అడగగానే లక్కీ పాప కస్టడీ కోసం లక్ష్మి గారు కోర్టులో కేసు ఫైల్ చేశారు అనగానే అందరూ షాక్ అవుతూ ఉంటారు. మీరు ఏది మాట్లాడాలి అన్నా కోర్టులో మాట్లాడండి, విచారణకి రండి, లేదంటే పోలీసులు మీ దగ్గరికి వస్తారు, కేసు పూర్తయ్యే వరకు మీరు ఇక్కడ నుండి వెళ్ళకూడదు, అలా కాదని వెళ్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని అంటూ లాయర్ పార్వతికి వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక అది చూసి కంగుతిన్న మనీషా దేవయాని ఇద్దరు ఇక వాళ్ళ భారతం స్టార్ట్ చేసి అసలు లక్ష్మి ఏం చేస్తుంది, ఎందుకు ఇలా చేస్తుంది, లక్ష్మి వల్ల ఇంటి పరువు పోతుంది, ఫస్ట్ మీడియాకి తెలియజేసింది, ఇప్పుడేమో పార్వతి పైన కోర్టు కేసు వేసింది, మన ఇంటి పరువుని నరి బజారుకి లాగుతుంది, అసలు ఈ లక్ష్మికి బుద్ధి లేదా అని వాళ్ళిద్దరూ అంటూనే మిత్రాని ఇంకా రెచ్చగొట్టే విధంగా ఇలా మాట్లాడుతూ ఉంటారు. నువ్వు సైలెంట్గా ఉండేసరికే ఇలా వాళ్ళందరూ ప్రవర్తిస్తున్నారు, లక్ష్మి ఇంతటి పని చేసింది, నువ్వేం చేస్తున్నావు మిత్ర, లక్ష్మి నీకు చెప్పకుండా ఇదంతా ఎందుకు చేస్తుంది అని మనీషా అడగగానే ఇక మిత్ర కోపంగా లక్ష్మి ఎక్కడుంది అని అంటూ లోపలికి వెళ్తాడు. అప్పటికే కింద హాల్లో నిలబడి మనీషా దేవయాని ఇద్దరు లక్ష్మి లక్ష్మి అని అరుస్తుండగా, మా అక్క ఏ తప్పు చేసిందని మీరంతలా అరుస్తున్నారు అని జాను అడ్డగిస్తుండగా, మిత్ర నువ్వే పిలువు, లక్ష్మిని విషయం అడుగు అని అంటూ ఉండగా, ఆయన పిలవాల్సిందేంటి, నేనే వస్తున్నా అని కిందికి దిగి వస్తుంది లక్ష్మి కోపంగా. ఇక ఏంటి ఏం చేసావు నువ్వు, ఇంటి పరువుని నడి బజార్లోకి పిలుస్తావా, తీసుకెళ్తావా, మీడియా వాళ్ళకి విషయం చేరేశావు, తర్వాత కోర్టు కేసు వేశావు, ఏంటసలు పార్వతి పైన ఎంక్వైరీ చేసావు, ఇదంతా ఎందుకు చేస్తున్నావు, మిత్రకి లక్కీని దూరం చేయడానికేనా ఇవన్నీ చేస్తున్నావు, లేదంటే ఇవన్నీ నేను చెయ్యలేదు అని అబద్ధమాడతావా అని లక్ష్మిని మనీష నిలదీస్తుండగా, నేను చెయ్యలేనని నేను చెప్పానా, నేనే చేశా, ఇవన్నీ నేనే చేశా, లక్కీ కోసమే ఇవన్నీ చేశా అని లక్ష్మి ధీటుగా చెప్తుండగా మిత్ర షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంకా లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, లక్కీ పాప కోసమే నేను ఇదంతా చేశా అని అంటుండగా, నా కూతుర్ని నాకు దూరం చేయాలి అనుకుంటున్నావా అని పార్వతి లక్ష్మిని అంటూ ఉండగా, నువ్వు లక్కీ కూతురువని ఆధారాలతో నిరూపించుకో, అప్పుడు నీతో మాట్లాడతా, అప్పటి వరకు కోర్టులోనే మాట్లాడుకుందాం అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక ఇంకా మాట్లాడేదేంటి, లక్కీ కన్న తల్లి పార్వతీయే కదా, ఆల్రెడీ పార్వతిని ఒప్పించి లక్కీ ఇంట్లో ఉండడానికి మనీషా ఏర్పాట్లు చేస్తే నువ్వంతా చెడగొట్టావు అని లక్ష్మిని నిందిస్తూ ఉంటుంది దేవయాని. ఇక మా అక్క ఏం తప్పు చేసిందని అలా మాట్లాడుతున్నారు అని జాను అంటూ ఉండగా, జయదేవ్ నందన్ కూడా అందుకు వంత పాడుతూ, లక్ష్మి చేసిన తప్పేంటమ్మా, లక్ష్మి లక్కీ మంచి కోసమే చేసింది, మీ వల్లే ఇదంతా చేసింది, అసలు తను పార్వతి కన్న తల్లి కాదేమో అని లక్ష్మి అనుమానిస్తుంది. ఆ అనుమానంలో కూడా తప్పులేదు కదా, ఒకవేళ నిజంగానే ఆ పార్వతి లక్కీ కన్న తల్లి కాకపోతే తీసుకెళ్ళి ఎవరికైనా అమ్మేస్తే అప్పుడు ఏం జరుగుతుంది మిత్ర, రోడ్డు పైన అడుక్కునే భిక్షగత్తల్లో లక్కీ ఒక్కతవుతుంది, నువ్వు బ్రతకగలవా అసలు అలా చూసి, అసలు మనకు లక్కీ తర్వాత దొరుకుతుందా, అదంతా నువ్వు తట్టుకోగలవా అని జయదేవ్ నందన్ నిలదీస్తుండగా మిత్ర గుండె ఆగిపోయినట్టు ఫీల్ అవుతూ ఉంటాడు. లక్కీ కావాలనే తన దగ్గర ఉండాలనే లక్ష్మి ఇదంతా చేసింది, లక్ష్మి చేయడంలో తప్పులేదు, నీకోసమే అదంతా చేసింది అని జయదేవ్ నందన్ మిత్రని అంటూ ఉండగా మిత్ర అపురూపంగా లక్ష్మి వైపు చూస్తుంటాడు. అవును అన్నట్టు కళ్ళతో సైగ చేస్తూ ఉంటుంది లక్ష్మి. ఇక నా కూతుర్ని నాకు దూరం చేస్తున్నావు నువ్వు, నిన్నెప్పటికీ వదిలిపెట్టను అని అంటుండగా, నువ్వు కోర్టులో ఆ విషయాన్ని నిరూపించుకో, అప్పుడు ఆ దేవుడు అడ్డుపడినా నీ బిడ్డని నీకు ఇచ్చేస్తాను, కాదు అని కనుక తేలితే నీ వ్యవహారాన్ని, నీ వెనకాల ఉన్న వ్యవహారాన్ని కూడా నలుగురికో లాగుతాను. తను నాకు చాలా ముఖ్యం. నేను రక్తం ఇచ్చి కాపాడుకున్న ప్రాణం తను. నాకు కన్న కూతురి కన్నా ఎక్కువ. నా భర్త ప్రాణాలు లక్కీలో ఉన్నాయి. అటువంటి లక్కీని నేను అంత ఈజీగా వదిలేస్తానని నువ్వెలా అనుకున్నావు అని లక్ష్మి పార్వతికి వార్నింగ్ ఇస్తూ ఉండగా మనీషా తడిచి ముద్దవుతుంది టెన్షన్తో. ఇక లక్ష్మి వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోగానే మనీషాదేవి అని టెన్షన్ పడుతూ ఉంటారు. మరోవైపు జరిగిందంతా సరయుకి ఆ మేనేజర్ చెప్పడంతో మంచి జరిగింది అని అంటూ ఉంటుంది సరయు. లేదు మేడం, పార్వతి కోర్టులో నిజం చెప్పేస్తే మీ మెడకి కేసు చుట్టుకుంటుంది కదా అని అంటుండగా ఏదైనా తేడా జరిగితే పార్వతి మనీషా పేరునే చెప్తుందే తప్ప నా పేరుని చెప్పదు. పోయినా చెప్పినా కూడా మిత్ర ఏమనుకుంటాడు, నాకు తనకి శత్రుత్వం ఉంది కాబట్టి అలా చెప్పింది అనుకుంటాడు. కానీ మనీషా పొజిషన్ ఏంటి, ఇంట్లో నుండి గెంటేయబడుతుంది, అప్పుడు నడి రోడ్డు పైన పడిపోతుంది, లేదంటే లక్కీ దూరం అవుతుంది, ఎలాగో మనకు ప్లస్సే అని సరయు కన్నింగా నవ్వుకుంటూ ఉంటుంది. మరోవైపు సుధా భాస్కర్కి భోజనం వడ్డిస్తూ ఉండగా ఆ భోజనాన్ని తినలేక లక్ష్మికి ఎలాగైనా నిజం చెప్పాలి అని అనుకుంటూ తింటున్న ప్లేట్లో చేతులు కడిగేసి పక్కకి వెళ్ళి లక్ష్మికి కాల్ చేయగానే జున్ను కాల్ లిఫ్ట్ చేస్తాడు. నేను భాస్కర్ని అమ్మలేదా అని అడుగుతుండగా ఇస్తున్నాను అంకుల్ అని అంటూ జున్ను లక్ష్మికి ఫోన్ ఇస్తాడు. ఇక ఎక్కడున్నావన్నయ్య, ఆ రోజు నీకోసం అదంతా వెతికి చూశాను, నువ్వు రాలేదు అని అంటూ ఉండగా ప్రొద్దుట నుండి లక్కీ న్యూస్ టీవీలో చూస్తున్నానమ్మా అని భాస్కర్ అనగానే ఎవరో లక్కీ తల్లినంటూ వచ్చింది, నాకేమో తను లక్కీ తల్లి కాదని అనుమానంగా ఉంది అని లక్ష్మి అనగానే అవునమ్మా ఆ పార్వతి లక్కీ కన్న తల్లి కాదు అనగానే షాక్ అవుతూ ఉంటుంది లక్ష్మి. ఎందుకు నీకెలా తెలుసన్నయ్యా అని అంటుండగా లక్కీ కన్న తల్లి ఎవరో నాకు తెలుసమ్మా అని భాస్కర్ అనేస్తాడు. ఎవరన్నయ్యా అని లక్ష్మి అడుగుతుండగా ఇంతలో సుధా వచ్చి భాస్కర్ చేతిలో ఉన్న ఫోన్ని తీసుకొని కింద నేలకు కొట్టేస్తుంది. ముక్కలు ముక్కలైపోతుంది ఫోన్. ఇక సిమ్ని కూడా తీసి పారేస్తుంది. ఇంకా భాస్కర్కి వార్నింగ్ ఇస్తుంటుంది, ఆ మనిష క్రూరురాలు, మనల్ని చంపేస్తుంది, నా మీద ఒట్టేసి కూడా నిజం చెప్తారా, వీల్లేదు అని భాస్కర్ నోటిని కట్టేస్తుంది. ఇక భాస్కర్ నిజం చెప్పనున్నాడా? లక్కీ తన కన్న కూతురు అని లక్ష్మి ఎప్పుడు తెలుసుకోనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.